శ్రీ మహాగణాధిపతయే నమః. భక్తి సూత్రం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అతి అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఈ వారాహి అమ్మవారి స్తోత్రాలలో చాలా రకాల స్తోత్రాలు ఉన్నాయి. అందులో ఒకటైనటువంటి వశ్యవారాహి స్తోత్రం గురించి మనం తెలుసుకుందాం. ఈ వశ్యవారాహి ఎప్పుడు చదవాలి, ఎన్నిసార్లు చదవాలి అంటే ఫలశ్రుతిలో ఈ రకంగా చెప్పారు. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రిపూట ఆరు నెలలు కనుక చదివినట్లయితే మీ ఇష్టమైనటువంటి కోరిక తీరుతుంది. అది వివాహము, భూ సమస్య, కోర్టు తగాదాలు, చిన్నపిల్లలకి దృష్టి దోషాలు, సమాజంలో గౌరవము, ఒకటేంటి అన్నిట్లని సాధించి పెట్టేటువంటి ఏకైక స్తోత్రం ఇది. స్తోత్రము ఈ రకంగా ఉంది. శ్రీ వశ్యవారాహి స్తోత్రం. అస్య శ్రీ వశ్యవారాహి స్తోత్ర మహామంత్రస్య నారద ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ వశ్యవారాహి దేవత ఐం బీజం క్లీం శక్తి గ్లౌం కీలకం మమ సర్వ వశార్థే జపే వినియోగ. ఋష్యాది న్యాసము. నారద ఋషయే నమః శిరసి తలని తాకాలి. అనుష్టుప్ ఛందసే నమః ముఖే ముఖాన్ని తాకండి. వశ్యవారాహి దేవతాయే నమః హృదయే హృదయాన్ని తాకండి. ఐం బీజాయ నమః గుహ్యే నాభి దగ్గర తాకండి. క్లీం శక్తయే నమః పాదయోః పాదములను తాకండి. గ్లౌం కీలకాయ నమః నాభౌ బొడ్డుని తాకండి. మమ సర్వవశార్థే జపే వినియోగాయ నమః సర్వాంగే. అంటే మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి అని అనుకుని సర్వాంగములు అనుకోవాలి. కరన్యాసములు. ఐం అంగుష్టాభ్యాం నమః, క్లీం తర్జనీభ్యాం నమః, గ్లౌం మధ్యమాభ్యాం నమః, అశ్వారూఢ అనామికాభ్యాం నమః, సర్వవశ్యవారాహ్యై కనిష్ఠికాభ్యాం నమః, మమ సర్వవశంకరై కురు కురు ఠహ ఠహ కరతరకర పృష్ఠాభ్యాం నమః. హృదయాది న్యాసం. ఐం హృదయాయ నమః, క్లీం శిరసే స్వాహ, గ్లౌం శిఖాయై వషట్, అశ్వారూఢ కవచాయ హుం, సర్వవశ్యవారాహ్యై నేత్రత్రయాయ వౌషట్, మమ సర్వవశంకరీ కురు కురు టహ టహ అస్త్రాయ పట్. ఈ రకంగా అంగన్యాస కరన్యాసాలు పూర్తి చేసుకున్నాక అమ్మవారి ధ్యాన శ్లోకం ఈ రకంగా ఉంది. తారే తారిణి దేవి విశ్వజనని ప్రౌఢ ప్రతాపాన్వితే తారే దిక్షు విపక్ష యక్షదలిని వాచాచలావారుణి లక్ష్మీకారిణి కీర్తిధారిణి మహాసౌభాగ్య సంధాయిని రూపం దేహి యశస్య దేహి సతతం పశ్యం జగత్యావృతం.
మనకు అందమైన రూపాన్ని, కీర్తిని ఇవ్వమని అమ్మవారిని ప్రార్థిస్తున్నట్టుగా ఈ ధ్యాన శ్లోకం ఉన్నది. ధ్యానం చేసిన తర్వాత పంచపూజలు చేయాలి. లం పృథ్వీతత్వాత్మనే గంధం సమర్పయామి, హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి, యం వాయుతత్వాత్మనే ధూపం సమర్పయామి, రం తేజస్తత్వాత్మనే దీపం సమర్పయామి, వం అమృతతత్వాత్మనే అమృత నైవేద్యం సమర్పయామి, సం సర్వతత్వాత్మనే తాంబూలాది షోడశోపచార పూజాం సమర్పయామి అని అనుకున్నాక ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని తక్కువలో తక్కువ నూట ఎనిమిది సార్లు పారాయణ చేయాలి. మంత్రం ఏమిటంటే ఓం ఐం క్లీం గ్లౌం అశ్వారూఢ సర్వవశ్యవారాహి మమ సర్వవశంకరీ కురు కురు ఠహ ఠహ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివిన పిదప స్తోత్రము ఈ రకంగా ఉన్నది. అశ్వారూఢే రక్తవర్ణే స్మిత సౌమ్యముఖాంబుజే రాజస్త్రీ సర్వజంతూనాం వశీకరణ నాయికే వశీకరణ కార్యార్థం పురాదేవేన నిర్మితం తస్మాద్వశ్య వారాహి సర్వాన్మే వశమానయ యథా రాజా మహాజ్ఞానం వస్త్రం ధాన్యం మహావసు మహ్యం దదాతి వారాహి యథా త్వం వశమానయ అంతర్బహిశ్చ మనసి వ్యాపారేషు సభాసు చ యథా మామేవం స్మరతి తథా వశ్యం వశం కురు. చామరం డోలికాం ఛత్రం రాజచిహ్నాని యచ్చతి అభీష్టం సంప్రదో రాజ్యం యథా దేవీ వశం కురు. మన్మథస్మరణాద్రామా రతిర్యాతు మయా సహ స్త్రీరత్నేషు మహత్ప్రేమ తథా జనయ కామదే. మృగపక్ష్యాదయా సర్వే మాం దృష్ట్వా ప్రేమమోహితాః అనుగచ్చతి మామేవ త్వత్ప్రసాదాద్దయాం కురు. వశీకరణ కార్యార్థం యత్ర యత్ర ప్రయుంజతి సమ్మోహనార్థం వర్ధత్వాత్ తత్కార్యం తత్ర కర్షయ. వశమస్తీతి చైవాత్ర వశ్యకార్యేషు దృశ్యతే తథా మాం కురు వారాహి వశ్యకార్య ప్రదర్శయ. వశీకరణ బాణాస్త్రం భక్త్యా పద్య నివారణం తస్మాత్ వశ్యవారాహి జగత్సర్వం వశం కురు. వశ్యస్తోత్రమిదం దేవ్యాః త్రిసంధ్యాం యః పఠేన్నరః అభీష్టం ప్రాప్నుయాద్ భక్తో రమాం రాజ్యాం యథాపి వః. ఈ రకముగా స్తోత్రము చేసి అమ్మవారికి తీపి పదార్థము నివేదన పెట్టి ప్రార్థించండి. ఆరు నెలలలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరే చూస్తారు. ఇది అథర్వశిఖాయాం శ్రీ వశ్యవారాహి స్తోత్రం సంపూర్ణం. ఓం నమో వశ్యవారాహి దేవ్యై నమః.